ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 15వ వాక్యంలో ఒక మాట చూడండి. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 15వ వాక్యం. నీ క్రియలను నేను ఎరుగుదును, నువ్వు చల్లగానైనా ఎచ్చగానైనా లేవు. నీవు చల్లగానైనా ఎచ్చగానైనా ఉండిన ఎడల నీకు మేలు. నువ్వు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నునివెచ్చనగా ఉన్నావు. గనుక నేను నీ ముఖము మీద ఉమ్మివేయ ఉద్దేశించాను. వేయలా, ఇంకా వేస్తా. నువ్వు పైకి కనిపించినంత భక్తి నీలో లేదు. అటు వెళ్తావు, ఇటు వస్తావు, అటు చేస్తావు, ఇటు చేస్తావు. కాసేపు లోకంలో ఉంటావు, కాసేపు క్రీస్తుతో ఉంటావు, కాసేపు సంఘబిడ్డగా ఉంటావు, కాసేపు లోకస్తురాలుగా లోకస్తుడిగా ఉంటావు. నాకు అది నచ్చలా. నేను వస్తాను కదా, ఆ రోజు నీ ముఖాన్ని ఉమ్మివేయని ఉద్దేశించాను నేను. నేనేమో నీ కొరకు నా ప్రాణం పెట్టేశాను, నీ కొరకు నేను గర్వంగా చెప్పుకుంటున్నాను, నిన్ను ఉన్నతమైన స్థానంలో ఉంచాలని నేను నిశ్చయించుకున్నాను. నువ్వేమో అటు చల్లగా ఉంటే నాశనానికన్నా వెళ్తావు, ఇటు వెచ్చగా ఉండి మండితే, క్రీస్తు కొరకు మండితే, రోషము కలిగిన భక్తి చేస్తే ఈ లోకములో నిన్ను ఉన్నత స్థానంలో నేను ఉంచుతాను. నువ్వు అటు లేవు ఇటు లేవు. ఎలా చెప్పాలి? నువ్వు అసలు చదువు రాని దానివి కాదు, చదువుకున్న దానివి కాదు, చదువు రానేటువంటి వాడివి కాదు. చదువు అసలు నీకు వాస్తవంగా చెప్పాలంటే ప్రయాసపడతావు కొంతవరకు, కానీ నునివెచ్చలుగా ఉన్నావు. సగం సగం, అన్ని సగం సగం, సగం సగం భక్తి, సగం సగం ప్రార్థన, సగం జీవితం, సగం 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 సగం. అటు లోకంలో అనుభవిస్తావా? అటు లోకం అనుభవించవు. ఇటు క్రీస్తులో ఉన్న ఆనందాన్ని అనుభవిస్తావా? ఇటు అనుభవించవు. ఇటు పరిశుద్ధాత్మ ఆనందాన్ని అనుభవించు, అటు లోకములో పూర్తిగా అనుభవించు. వెళ్తే లోకములోకి వెళ్ళిపో, విచ్చలవిడిగా బ్రతుకు, 3 రోజులు బ్రతుకు. ఎందుకంటే ఎటు కూడా నీకు సుఖం లేదు. తినాలంటే తిను, త్రాగు, సుఖించు. అర్థమవుతుందా? దేన్ని నన్ను ఉంచుకోవాలంటే ఉంచుకో, ఎవరినన్నా ఉంచుకోవాలంటే ఉంచుకో, వెళ్ళిపో. మళ్ళీ ఎందుకు ఈ నటన నీకు? నువ్వు అటు లేవు ఇటు లేవు, నీకు పరలోక రాజ్యానికి వెళ్ళలేవు, ఇటు లోకంలో కూడా ఏమి అనుభవించలేవు. లోకంలోనేమో అనుభవించడానికి నీకు అడ్డు. ఎందుకు? మనుషులు ఏమన్నా అనుకుంటారేమో, క్రైస్తవుని కదా నేను, చర్చికి వెళ్తాను కదా, బాప్తిసం పొందాను కదా అనుకుంటావు. నువ్వు అటు ఇటుగాని బ్రతుకుతున్నప్పుడు నీ ముఖాన్ని నేను ఉమ్మివేయని ఉద్దేశించాను, నువ్వు నాకు నచ్చలా. దీని పేరే నామకార్థపు క్రైస్తవ్యం. ఏ క్రైస్తవులు చెప్పండి? ఉంటే మండు, లేదా ఆరిపోయి చల్లగా ఉండి లోకములో పడు. అటు ఇటుగా ఉండొద్దు, అటు ఇటుగా అనేటువంటి వారితో సావాసం చేయొద్దు.
ఆరిపోయిన క్రైస్తవుడు నిన్ను ఆరగొడతాడు, ఆరిపోయేటట్టు చేస్తాడు. మండుతున్నవాడు నిన్ను మండిస్తాడు. అర్థమవుతుంది కదా మీకమ్మా? తల్లులు అర్థమవుతుందా? స్తోత్రం చెప్పగలరా? మనం ఎలా ఉండకూడదు చెప్పండి? క్రైస్తవులమే, కానీ ఏ క్రైస్తవుడుగా ఉండకూడదు? నునివెచ్చని క్రైస్తవ్యం, నామకార్థపు క్రైస్తవ్యం.